తులసి తలపై జీలకర్ర బెల్లం పెట్టబోతూ ఉంటాడు పెళ్లి కొడుకు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉండగా సిద్ధు పెళ్లి ఎలా ఆపాలి అని బాధపడుతూ ఉంటాడు. తన మెడలో తాళి ఉందని చెప్పలేక పెళ్లి ఆపలేక బాధపడుతూ ఉంటుంది తులసి. ఇక తులసి తలపై జీలకర్ర బెల్లం పెట్టబోయే క్షణంలో పంతులు గారు వచ్చి ఆపండి అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఏమైంది అని తులసి వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉండగా అమ్మవారి కళ్యాణం జరగకుండా ఈ కళ్యాణం జరగకూడదు అని అనగానే తులసి ఫ్యామిలీ మొత్తం షాక్ అవుతుంది. అప్పుడే సిద్ధు వాళ్ళ అమ్మా నాన్న కూడా అక్కడికి వస్తారు. అమ్మవారి కళ్యాణం రోజున అమ్మవారి కళ్యాణం జరగకుండా ఈ కళ్యాణం జరగడానికి వీల్లేదు అని వాళ్ళ నాన్నగారు అంటుంటే వాళ్ళ అమ్మగారేమో అమ్మవారి తాళిబొట్టు పోయింది, అది చాలా అరిష్టం, అసలు అమ్మవారి తాళి ఎక్కడుందో వెతకండి, అమ్మవారి తాళి దొరికి అమ్మవారి కళ్యాణం జరిగితేనే ఈ కళ్యాణం కూడా జరుగుతుంది అని అంటూ ఉండగా ఇక తులసి వల్ల అమ్మా నాన్న బాధపడుతూ ఉంటారు. ఇక ఈ విధంగా తులసి పెళ్లి ఆగిపోతుంది. అమ్మవారి తాళిబొట్టు తులసి మెడలో ఉందని అందరూ చూసేస్తారా? తులసికి పెళ్ళైన విషయం బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank.